గుండె ఆరోగ్యంగా ఉండడానికి ఇగో ఇవి తినొద్దు. బంగాళాదుంపల చిప్స్ తినొద్దు, కూల్ డ్రింక్స్ సోడాలు తాగొద్దు, బ్లెండెడ్ కాఫీ తాగొద్దు, ఫ్రైడ్ చికెన్ తినొద్దు, పిజ్జాలు తినొద్దు, ఫాస్ట్ ఫుడ్స్ దూరంగా ఉంచాలి, రెడ్ మీట్ అసలే తినొద్దు. వీటితో పాటు ఉప్పు నూనె ఉన్న ఆహారానికి దూరంగా ఉంటే గుండె ఆరోగ్యంగా ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. చూడండి, ఇవన్నీ దూరంగా ఉంచండి. బంగాళాదుంపల చిప్స్, కూల్ డ్రింక్స్, సోడాలు, బ్లెండెడ్ కాఫీ, ఫ్రైడ్ చికెను, పిజ్జాలు, ఫాస్ట్ ఫుడ్స్, రెడ్ మీటు, ఉప్పు, నూనె ఇవన్నీ దూరంగా ఉంటే గుండె బ్రహ్మాండంగా ఉంటుంది, గుండె నొప్పులు రావు.